హాయ్ ఫ్రెండ్స్, నేను బాగున్నాను. అందరూ బాగుండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. మహాబలిపురం అనే ఊరు నేను వెళ్ళాను. సో మహాబలిపురం ఎక్కడుంది, మన తెలుగు రాష్ట్రాల నుండి ఎలా వెళ్ళాలి, అక్కడ చూడాల్సిన ప్రదేశాలు ఏంటి, విశేషాలు ఏంటి, వాటి యొక్క చరిత్ర ఏంటి అనేది నేను వీడియో చూపిస్తూ మీకు చెప్పాలనుకుంటున్నాను. దయచేసి అందరూ కూడా వీడియోని పూర్తిగా చూస్తారని ఆశిస్తున్నాను. వీడియోలో ఏవైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో నాకు చెప్పండి. Thank you.
నేను ఇప్పుడు చెన్నైలో ఉన్నాను, చెన్నై రైల్వే స్టేషన్ దగ్గర. ఇక్కడ నుంచి మహాబలిపురం 60 కిలోమీటర్ల దూరం ఉంటుంది. నేనైతే లోకల్ ట్రైన్లో చెన్నై నుండి టీ నగర్ వెళ్తున్నాను. 5 రూపాయల టికెట్ ఉంటుంది. టీ నగర్ నుంచి మనం బస్సు ఎక్కి మహాబలిపురం వెళ్ళిపోదాం. ఇదైతే చాలా ఈజీ, అందుకని నేను ఇలా వచ్చాను. ఇదిగోండి మహాబలిపురం వచ్చేసాను. బస్ స్టాండ్ ఇది, బస్ స్టాండ్. మహాబలిపురం పూర్తిగా చూడాలంటే ఒక రోజంతా పడుతుంది. ముందుగా నేను మహాబలిపురం బస్ స్టాండ్ నుంచి కుడివైపు ఉన్న ప్రదేశాన్ని మొత్తం కవర్ చేస్తున్నాను. ఎడం వైపు బీచ్ ఉంటుంది. రైట్ సైడ్ అంటే మనం వచ్చేటప్పుడు అనమాట, బస్సు నుండి వచ్చేటప్పుడు రైట్ సైడ్, వెళ్ళేటప్పుడు అయితే లెఫ్ట్ సైడ్ వస్తుంది ఇది. అయితే ఈ మనం బస్సు వచ్చేటప్పుడు మనకు రైట్ సైడ్ ఉన్నదంతా కూడా కొండ ప్రాంతం అన్నమాట. చూడటానికి మనం ఇదంతా చూస్తే ఎలా ఉంటుందంటే ట్రెక్కింగ్ చేసిన అనుభవం కలుగుతుంది మనకి.
మహాబలిపురం గొప్ప చారిత్రాత్మకమైన మరియు ఎంతో ఆసక్తితో చూడాలనిపించే ఒక మంచి ప్రదేశం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యొక్క రాతి శిల్పాన్ని అర్జునుడి తపస్సు అంటారు. ఈ రాతి గుహని అర్జునుడి తపస్సు అంటారు. అంటే ఇది ఒకప్పుడు అర్జునుడు తపస్సు చేసే ప్రదేశంగా పిలువబడుతుంది. మహాబలిపురం నగరాన్ని పల్లవరాజు నరసింహవర్మన్ శాతవాహన శకం 7వ శతాబ్దంలో స్థాపించాడు. ప్రపంచంలో యునెస్కో వారి చేత సంరక్షించబడుతున్న హెరిటేజ్ ప్రదేశాల్లో ఒకటి ఈ మహాబలిపురం. మహాబలిపురాన్ని తిరుకడల్మలై అని కూడా పిలుస్తారు. ప్రస్తుతానికి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తమిళులు మామల్లపురం అని పిలుస్తారు.
ఈ అందమైన శిల్ప రాతి గుహ పక్కనే ఒక అద్భుతమైన రాయి ఉంటుంది. దానినే కృష్ణుడి వెన్నముద్ద అని పిలిచేవారు. ఇది 20 అడుగుల పొడవు, 16 అడుగులు వెడల్పు, 4 అడుగులు మాత్రమే భూమికి అతుక్కుని ఉంటుంది. దీన్ని 1908లో 7 ఏనుగుల చేత ఆర్థర్ హార్లాక్ అనే అప్పటి గవర్నరు జరిపించడానికి ప్రయత్నించారు. కానీ ఇంచి కూడా జరగలేదు. ఇక్కడ కృష్ణ మండపం, వరాహదేవి గుహ, మహిషాసురవర్ధిని గుహ అని చెప్పి ఆలయ గుహలు రాతితో నిర్మించబడిన ఆలయ గృహాలు చాలా ఉన్నాయి. ఇంకా చూడాల్సినవి సోర్ టెంపుల్, రాయగోపురం, గుహ దేవాలయాలు, వల్కనేశ్వర ఆలయం, లైట్ హౌసు, ద్రౌపది ట్యాంకు, ఇటువంటివన్నీ ఇంకా చాలా ఉన్నాయి. వాటిని నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ మొదటి వీడియోలో ఇంతవరకు మీకు చూపించాను. రెండో వీడియోలో మిగతా సముద్ర తీరాన్ని ఉన్నటువంటి సోర్ టెంపుల్ మిగతావన్నీ కూడా రెండో వీడియోలో చూడండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.